Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న తన ఇరవై తొమ్మిదవ సినిమాలో నటిస్తున్నారు. అటవీ నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్ గా rajamouli ఈ సినిమా దర్శకుడు తీర్చిదిద్దుతున్నారు. రెండు భాగాలుగా రాబోతున్న ఈ సినిమాను పదిహేను వందల కోట్ల భారీ బడ్జెట్తో దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో విడుదల చేయబోతున్నారు. హాలీవుడ్ సినిమాల కన్నా దీటుగా దీన్ని rajamouli తెరకెక్కిస్తున్నారు. త్రిపుల్ ఆర్తో కూడా హాలీవుడ్లో కూడా పేరు తెచ్చుకున్న rajamouli తీయబోతున్న ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులు, సినీ రంగాలకు చెందిన వారు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎటువంటి ప్రచారం నిర్వహించకుండా, మీడియాకి సమాచారం ఇవ్వకుండా సైలెంట్గా షూటింగ్ స్టార్ట్ చేశారు. మహేష్ బాబుతో సినిమా చేయాలని ప్రతి ఒక్కరూ, ప్రతి దర్శకుడు భావిస్తారు. ఎందుకంటే ఆయన దర్శకులకు అనుకూలంగా ఉండే నటుడు కాబట్టి ప్రతి సన్నివేశాన్ని ముందుగానే దర్శకులందరికీ చేసి చూపిస్తారు. అంతేకాదు, యాక్షన్ సన్నివేశాలు, అత్యంత ప్రమాదకరమైన సన్నివేశాల్లో కూడా డూప్ లేకుండా తాను నటిస్తారు. దీనిపై మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ చాలాసార్లు హెచ్చరించారు. అయినా తన అలవాటు మానుకోలేదు. అటువంటి సన్నివేశాల్లో నటించేటప్పుడు జరగరానిది ఏదైనా జరిగితే ఫ్యాన్స్ నుంచి, ఇతరుల నుంచి హెచ్చరికలు వచ్చే ప్రమాదం ఉంది. దీనివల్ల షూటింగ్ కూడా అంతరాయం ఉంటుంది. హీరోకి దెబ్బ తగిలి షూటింగ్ ఆగిపోతే ఇతర నటుల కాల్ షీట్స్ అన్ని వృధా అవడంతో పాటు మరోసారి వారి కాల్ షీట్ల కోసం, ఇతర ఖర్చుల కోసం సినిమా బడ్జెట్ అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతుంది అని చెప్పేవారు. ఇక సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన నేనొకడినే సినిమాలో ఒక భవనం మీద నుంచి మరో భవనం మీదకి డూప్ లేకుండా మహేష్ దూకేశారు. ఇటువంటి rajamouli దృష్టిలో ఉంచుకొని ప్రిన్స్ కి గట్టిగా హెచ్చరిక జారీ చేశాడు. ఇటువంటివన్నీ మానుకోవాలని, కొన్ని సన్నివేశాల్లో డూప్ని పెట్టక తప్పదు అని, నేనే నటిస్తాను అంటే మొండిపట్టు పట్టొద్దంటూ గట్టిగా చెప్పారట. rajamouli లాంటి దర్శకుడు గట్టిగా చెప్పిన తర్వాత ఎదురు మాట్లాడే హీరో ఉండరు కదా. మహేష్ బాబు కూడా దీనికి ఓకే చెప్పినట్టుగా తెలుస్తోంది.